Sai Ram Sai Ram Sai Sai Ram.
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 Sai Ram.
Sachidananda Sadguru Sainath Maharaj key జై. శ్రీ సాయి దర్బార్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై. శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞంలో రెండవ అధ్యాయంలో ప్రశ్నలు సమాధానాలకి ఆరు రోజులు ప్రతిరోజు కరెక్ట్గా సమాధానాలు చెప్పిన సాయి భక్తుల పేర్లున్న చీట్లు బాబా పాదాల వద్ద పెట్టి ఇప్పుడు డ్రా తీయబోతున్నాం. చిన్న బిడ్డ చేత డ్రా తీయించబోతున్నాం. మా మనవడు మహారాజు పెంచు సాయి సాయినాథుని దివ్య ఆశీస్సులతో ఇప్పుడు చీట్లు తీస్తాడు. సాయినాథుడు ఎవరిని ఎన్నుకుంటారో వేచి చూద్దాం.
డ్రాలో మొదటిగా సాయినాథునిచే ఎన్నికైన సాయి భక్తురాలు, భాగ్యవంతురాలు, విజయన విజయనగరంకు చెందిన గౌతమ్ అనే భక్తురాలకి సాయినాథుడు శ్రీ సాయి సచ్చరిత్ర కానుకగా ప్రసాదించారు. ఎందుకంటే ఆమె కరెక్ట్గా సమాధానాలు చెప్పడమే కాదు, నాలుగున్నరకి ప్రశ్నలు పోస్ట్ చేస్తే ఐదు గంటల కల్లా మెసేజ్ పెట్టేస్తుంది. అంటే ఆ మహాతల్లి ఎన్ని గంటలకు లేచి ఆ ప్రిపేర్ అవద్దో. నాలుగున్నరకి ప్రశ్నలు ఇవ్వగానే ఐదు లోపల ప్రతిరోజు నేను ప్రతిరోజు అనుకునేవాడిని, ఈ మహాతల్లి ఎవరో ఉదయాన్నే పెట్టేస్తుంది మెసేజ్, రిప్లై ఇస్తుంది. ఆ భక్తి శ్రద్ధలు కూడా చూస్తాడు భగవంతుడు సాయినాథుడు. అదేగా చెప్పింది సాయినాథుడు చెప్పింది, శ్రద్ధ సబూరి, శ్రద్ధ ఓర్పు. ఆ శ్రద్ధ కూడా చూశాడు. ఈరోజు ఇంతమంది చీట్లు పెడితే మొదటగా ఎన్నికైంది ఆ సాయి భక్తురాలు, అదృష్టవంతురాలు. సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతో దివ్య ఆశీస్సులతో ఆ భక్తురాలకి అభినందనలు తెలియజేస్తున్నాం సాయి దర్బార్ అద్దాల మందిరం తరపున. సాయిరాం, సాయిరాం, సాయిరాం. డ్రాలో రెండవ చీటి సుభాషిణి నెల్లూరు ఆ భక్తురాలకు వచ్చింది. సుభాషిణులు చాలామంది ఉన్నారు కాబట్టి నాకెవరో అర్థం కావట్లేదు. రేపు వాళ్ళకి ఫోన్ చేసి గురువారం మందిరానికి సాయి సచ్చరిత్ర అందుకునేదానికి వచ్చినప్పుడు ఈ సుభాషిణి సాయి గురించి వివరాలు తెలియజేస్తాను. ఈమె కూడా భాగ్యవంతురాలు, సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహం పొందిన భాగ్యవంతురాలు. రెండవ చీటి అందులో రెండవ వారం డ్రా ఇది. వీళ్ళిద్దరు ఈరోజు సాయినాథుని ఎన్నుకున్న భాగ్యవంతులు. సాయిరాం, సాయిరాం. ఇదే స్ఫూర్తితో అందరూ సమాధానాలు ఇస్తే పరమ పవిత్రమైన కొన్ని కోట్ల మంది ఈరోజు పారాయణ చేస్తున్న ఈ సాయి సచ్చరిత్ర గ్రంథ రాజాన్ని బహుమతిగా బాబా కానుకగా అందరూ అందుకోవచ్చు. ఈ అవకాశాన్ని అందరూ అందుకోండి. సాయిరాం, సాయిరాం, సాయిరాం. ఈ సాయి సచ్చరిత్రకు జై జై జై.
Sai Ram, Sai Ram, Sai Sai Ram.
Sai Ram Sai Ram Sai Sai Ram.
Sai రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్.
సాయి రామ్ సాయి.